యత్కటాక్ష సంభాషణావిధిం సేవక సకలాద సంపద సంతనోతి వచనంగా మానసే స్వాం మురారీశ్వరం భజే. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీ నమఃశివాయ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 25వ తేదీ నుంచి మార్చి 2వ తేదీ వరకు రాశి తెలుసుకుందాం. మనకి ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి కార్యసాధనకి ఓర్పు చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా కంగారు పడుతుంటారు, ఆదుర్దా పడుతుంటారు. దాంతో పనులు కూడా చాలా అసంతృప్తిగా జరుగుతూ ఉంటాయి. ధనం కూడా అనుకున్న సమయానికి అందరు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించండి. మేషరాశి వాళ్ళకి కొంచెం ఒడిదుడుకులుగా ఉన్నప్పటికీ కూడా అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. కుటుంబంలో సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. కానీ పని భారం పెరుగుతుంది. పని ఒత్తిడి వల్ల కూడా సమస్యలు అధికమవుతూ ఉంటాయి. పనివాళ్ళతో కూడా ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మేషరాశి వాళ్ళకి కొంచెం టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి ఈ సమస్యలన్నీ ఎదురవుతున్నాయి. జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లలితా సహస్రనామ పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. ఇలాంటి సమస్యలు వచ్చినా తీరిపోతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. సమస్యలన్నీ కూడా ఇబ్బంది పరంగా ఏమీ లేవు. ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, కనపడుతూ ఉంటాయి. కనపడ్డా భయపడకండి. అన్ని విధాలు కూడా గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి కాబట్టి మీరు ఏదన్నా చేయాలనుకుంటే, వ్యాపారాలు చేయాలన్నా, గృహం కట్టాలన్నా, ఏదైనా సరే కొనుగోలు చేసుకోవాలన్నా కూడా శ్రీకారం చుట్టండి. చుట్టినట్టు అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఈ వృషభ రాశి వాళ్ళకి వివాహాలు కాని వాళ్ళు ఎవరైనా సరే వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్టు వివాహాలు కూడా అవడానికి ఆస్కారం ఉంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసన పారాయణ నిత్యము పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా శుభప్రదంగా ఉంటుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఇప్పుడు అన్ని రంగాల కంటే కూడా, అన్ని వాటి కంటే మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంది. అనుకోకుండానే ఊహించని విధంగా జరుగుతూ ఉంటుంది. అన్ని విధాలు అన్ని రంగాలు కూడా మంచి పురోగతి కానవస్తుంది. ఆర్థికంగా కూడా ఇబ్బంది అంటూ ఉండదు. ఇంట్లో కూడా మంచి సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ మిథున రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంది కాబట్టి ఏదైనా సరే జాగ్రత్తగా చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మిష్టదైవాన్ని నిత్యము పారాయణ చేసుకోండి. చేసుకున్నట్లయితే మీకు ఎలాంటి ఏదైనా సరే సంకల్ప సిద్ధిస్తుంది. అన్నీ కూడా అన్ని రంగాలు కూడా మంచి పురోగతి కానవస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుంది. ఈ మిథున రాశి వాళ్ళకి టైం చాలా ఫేవర్గా ఉంది. భయపడకుండా ఏ పనైనా సరే శ్రీకారం చుట్టండి. చుట్టింటే అన్ని విధాలు బాగుంటుంది.
తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా వివాహం కాని వాళ్ళు ఎవరైనా సరే వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్టయితే వివాహాలు కూడా అవడానికి ఆస్కారం ఉంది. ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. కానీ పెద్దల గురించి కొంచెం ఆందోళన చెందుతూ ఉంటారు. వాళ్ళు ఎలా ఆరోగ్యం ఎలా ఉంటుందని బాధపడుతూ ఉంటారు. కానీ వీళ్ళకి పని భారం పెరిగినప్పటికీ కూడా చాలా హాయిగా నిదానంగా ఉంటారు. ఏదైనా సరే చెయ్యాలని మనసులో సంకల్పం వచ్చిందంటే అయ్యేంత వరకు కూడా కృషి చేస్తారు. ఇబ్బంది అంటూ ఉండదు. సంఘంలో కూడా మంచి గౌరవ మర్యాదలు కనపడుతూ ఉంటాయి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. వ్యాపార అభివృద్ధి కూడా అది ఆర్థికంగా కూడా వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఏదైనా వ్యాపారాలు చేసేటప్పుడు కొంచెం ఏదైనా మీకు నచ్చిన వ్యాపారం కన్జ్యూమర్స్ కానీ రియల్ ఎస్టేట్ కానీ ఏదైనా సరే చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. డైరీ ఫార్మ్స్ కూడా మీకు బాగా కలిసి వస్తాయి. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆదిత్యని పూజ చేసుకోండి. నవగ్రహ శ్లోకాన్ని పఠించినట్లయితే అన్ని విధాలు కూడా మీకు ఎలాంటి సమస్యలు తీరిపోతాయి. దాంతోపాటు నెలకోసారి శనికి తైలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే ముందు అన్నిటికంటే కూడా పురోభివృద్ధి కానవస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఆర్థికంగా వాడు ముందే ఉంటారు. ఎలాంటి సందేహాత్మక ప్రయోజనాలు కూడా ఇబ్బంది పడక్కర్లేదు. ఏదైనా సరే చేయాలనుకుంటే చెయ్యండి. వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. కానీ భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా ఉంటారు. కానీ వివాహం కాని వాళ్ళకి వివాహం అయినా కూడా దానిలో కూడా కొంత కొంత సమస్యలు వచ్చినప్పటికీ కూడా భయపడకండి. సమయం చాలా బాగుంది. వివాహ యోగం అధికంగా ఉంది కాబట్టి వివాహ ప్రయత్నాలు చేయండి. నిరుద్యోగస్తులు కూడా ఉద్యోగ ప్రయత్నం చేయండి. చేసినట్లయితే ఉద్యోగాలు రాని ఆస్కారం ఉంది. అన్ని విధాలు కూడా సింహరాశి వాళ్ళకి అనుకున్నవన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి. స్వామివారి సుప్రభాతాన్ని కనుక నిత్యము కాసేపు కనుక పారాయణ చేసినట్టయితే మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా తీరిపోతాయి. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి అన్ని ఒడిదుడుకులు ఎన్నెన్నో వచ్చినప్పటికి కూడా అన్నీ ఎదుర్కొంటారు. సమస్యలు అంటూ ఉండవు. సంఘంలో కూడా మంచి ప్రేమికలు గడిస్తూ ఉంటారు. ప్రయోజనాత్మక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దానధర్మాలు చేస్తుంటారు. కళాత్మక హృదయం ఉంటుంది. కళల యందు ఆసక్తి పెరుగుతుంది. సంగీతము సాహిత్యం అంటే కూడా అధిక ఉత్సాహంతో ముందుకు వెళుతూ ఉంటారు. కానీ అన్నీ చేస్తారు. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా చేసింది కొంతమంది చేయించుకున్న వాళ్ళు కూడా మనం చేసిన సహాయాన్ని మర్చిపోయి పరదూషణ ఆడుతుంటారు. అవి కూడా సమస్యగానే ఉంటాయి. ఈ కన్యారాశి వాళ్ళకి మంచి ఆలోచన శక్తి, బుద్ధి, జ్ఞానం అన్నీ ఉంటాయి. ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. సంఘంలో కూడా అందరూ గౌరవంగా మంచి పేరు గడిస్తుంటారు. మంచి మంచి అవార్డ్స్ తీసుకుంటారు. అన్ని విధాలు కూడా కన్యారాశి వాళ్ళకి బాగుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు దేనికి భయపడకండి. చక్కగా గణపతిని పూజ చేసుకోండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. సంగ్రహ చతుర్దశి నాడు గణపతికి ముండ్రాలు నైవేద్యం పెట్టండి. చేసినట్టయితే ఈ కన్యారాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. భయపడకండి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఇప్పుడు ప్రయోజనం ప్రతిదీ కూడా కళారంగాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తుంటారు. కళాత్మక హృదయం ఉంటుంది. క్రీడాకారులకు కూడా మంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి. మంచి మంచి కండక్ట్ చేయాలని చేస్తారు. చేసినా కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. వ్యాపారాల్లో కూడా శ్రీకారం చుట్టండి. రవాణా సంఘాల వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది. కానీ అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా భయపడకండి. భయపడకుండా ధైర్యంగా ముందుకు నడిచినట్లయితే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. దైవారాధన చేయండి, దైవాన్ని నమ్ముకోండి. దైవానుగ్రహంతో ప్రతి పని కూడా సంకల్పశుద్ధిగా అనుకున్నవన్నీ నెరవేరుతాయి. సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. చేసినట్లయితే మీ అభివృద్ధికి తిరుగంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాశం నడుస్తుంది. సమస్యలు కూడా కొంచెం అధికంగానే కనబడుతున్నాయి. భయపడకండి. భయపడకుండా చేయాల్సిన పని జాగ్రత్తగా చేసుకోండి. గ్రహాలు తిట్టుకుంటూ కూర్చోకుండా గ్రహాలకి కనీసం నవగ్రహాలకు వెళ్ళి ప్రశ్న చేస్తూ ఉండండి. అప్పుడప్పుడు శనికి తైలాభిషేకం చేయించుకోండి. చేసినట్లయితే మీకు ఏ సమస్య వచ్చినా తీరిపోతుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ఎవరికన్నా సరే డబ్బులు ఇచ్చినట్లయితే రావటం కొంచెం కష్టంగా ఉంటుంది. కొంచెం ఆచితూచి వ్యవహరించండి. పొదుపు పాటించండి. మీ శ్రీమతి మొండివేకరి మీకు ఎంతో చికాకు కలిగిస్తుంది. ఏ రంగంలో అయినా సరే మంచి పురోభివృద్ధి కానవచ్చినప్పటికీ కూడా ఏదో ఒక సమస్య మీ వెంటాడుతూ ఉంటుంది. కొంచెం బ్యాంక్ వ్యవహారం కూడా జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే వృశ్చిక రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు కనకదుర్గా దేవిని అమ్మవారి శ్లోకాన్ని పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. అన్నీ కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. కానీ అనుకుంటారు ఏం అవ్వట్లేదు అనుకుంటారు. కానీ టైం బాగున్నప్పుడు మనకు తెలియకుండా అనుకున్న పనులను కూడా అయిపోతూ ఉంటాయి. వివాహం కాలేదు అనుకుంటాం, కానీ ఆ టైం వచ్చేస్తే 1 or 2 days వివాహం అవడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు భయపడకండి. అన్ని కష్టకాలం అంతా కూడా తీరిపోయి మంచి కాలం కోసం ఎదురు చూసాం. ఇప్పుడు మంచి టైంలో పడ్డారు. ఏ సమస్యలు వచ్చినా తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళకి గురుబలం ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలో సరే బాగా రాణిస్తారు. వ్యవహారంతో వ్యవహరిస్తుంటారు. మాట చాకచక్యంతో ఎదుటి మనం మభ్యపెడుతూ కాలాన్ని గడుపుతూ ఉంటారు. కానీ అన్ని విధాలు కూడా బాగుంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. ఈశ్వర అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ టైం చాలా బాగుంది. అన్ని రంగాల్లో కూడా బాగుంది. కానీ ఏం నడిచిన ఉన్నప్పటికీ కూడా సమస్యలు వచ్చినా కూడా అవే తీరిపోతూ ఉంటాయి. కొంచెం పనులు మాత్రం మందకొడిగా నడుస్తుంటాయి. అనుకున్న సమయాన్ని చేయలేకపోతూ ఉంటారు. దాంతో కొన్ని సమస్యలు కూడా అధికంగా ఉంటాయి. ఇంట్లో కూడా సందడి కానవస్తుంది. పిల్లలు కూడా విద్యలో మంచి అభివృద్ధి కానవస్తుంది. విద్యా విషయంలో కూడా ఎలాంటి ఒడిదుడుకులు అంటూ ఉండవు. విదేశ వెళ్ళడానికి కూడా ప్రయత్నం చేయండి. చేసినట్టయితే అనుకున్నవన్నీ సాధిస్తారు. ఇబ్బంది అంటూ ఉండదు. అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యంలో చికాకు కూడా వస్తూ ఉంటాయి. కొంచెం ఊపిరితిత్తులకు సంబంధించి చికాకులు వస్తాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. నవగ్రహాలు అప్పుడప్పుడు వెళ్ళి ఒకసారి ప్రదక్షిణం చేసి స్వామివారిని దర్శించినట్లయితే మీకు అన్ని విధాలు కూడా ఇబ్బంది లేకుండా ఎలాంటి సమస్య వచ్చినా తీరిపోతాయి.
తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి సాంప్రదాయబద్ధంగా ప్రతి విషయంలో కూడా మంచి మంచి ఆలోచనలు ఉంటాయి. ప్రతిదీ కూడా చెయ్యాలి అని సంకల్పం ఉంటుంది. కానీ చేయొచ్చేటప్పటికి కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. ఈ శని ప్రభావం వల్ల చెయ్యలేము అనే ఆలోచన అనవసరంగా ఉంటుంది. కానీ భయపడకండి. మీరు ఏదైనా చేయాలనుకుంటే ధైర్యంగా చేయండి. చేసినట్టయితే కుంభరాశి వాళ్ళకి అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కుంభరాశి వాళ్ళకి ఏళ్ళాల్సిన ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఏదైనా సరే వ్యాపారాలు చేయాలన్నా కొంచెం కన్జ్యూమర్స్ కానీ, మిల్ ప్రాజెక్ట్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ చేయాలన్న వ్యాపారాలు చేయండి. చేసినట్టయితే మీకు బాగా కలిసి వస్తుంది. కానీ విద్యార్థులకి చదువుల్లో ఏకాగ్రత లోపిస్తూ ఉంటుంది. చదువుదామని ఆలోచన వచ్చినప్పటికి కూడా మనసు నిలకడగా ఉండక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ కొంచెం శని దోషంలో ఉన్నారు కాబట్టి శని ఏమి ఇబ్బంది పెట్టరు. అందుకని ప్రతికోసారి నవగ్రహాల శనీశ్వరుడికి వెళ్ళి శైలాభిషేకం చేయించండి. మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. ఏ సమస్య వచ్చినా దైవానుగ్రహంతోనే నెట్టుకుపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు కానీ ఆర్థికంగా కొంచెం ఒడిదుడుకులుగానే ఉన్నాయి. కొంచెం ఇంట్లో కూడా ఇబ్బందిగానే ఉంది. అనుకున్న పనులు కాలేదని సమస్యలు అధికంగా ఉన్నాయి. ఎవరి దగ్గర డబ్బు తీసుకున్నా ఇవ్వడానికి వచ్చేటప్పటికి కూడా చేతికి అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. సమస్యలు కూడా అధికంగానే ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బంది వచ్చినప్పటికి కూడా భగవంతుడు ఏదో విధంగా మిమ్మల్ని బయట వేస్తాడు. భయపడకుండా మనోధైర్యంగా ఉండండి. దైవానుగ్రహంతో ప్రతి పని కూడా నిర్వహించండి. చేసినట్టయితే మీనరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. ఏలినాటి సందోషంలో ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వాళ్ళకి చిన్న చిన్నవి ఆరోగ్యంలో మాత్రం చికాకులు వస్తూ ఉంటాయి. ఏ చికాకుని చెప్పలేం, కానీ ఆ సమయానికి ఏదో చికాకు రావడం, దాంతో హాస్పిటల్ పాలవటం, డబ్బు ఖర్చు అయిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి, కొంచెం వ్యాయామం చేసుకుంటూ ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. ఆహార నియమాలు పాటించినట్లయితే మీనరాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. అలాగే దక్షిణామూర్తికి ప్రతి గురువారం నాడు స్వామివారికి చక్కగా పాలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.